Hi friends, welcome back to our channel Nellore Ruchulu and Vlogs. Friends, ఈరోజు రొయ్య పప్పు టొమాటో కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం ముందుగా రొయ్యల్ని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక కొంచెం వాటర్ పోసుకొని వాటిని పై పైన అలాగా కడిగేసుకొని గట్టిగా పిండేసుకోవాలి. వాటర్ లేకుండా పిండేసుకొని ఒక చిల్లుల గిన్నెలోకి వేసి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా చూపిస్తున్న విధంగా రొయ్యలు ముందుగా ఇట్లాగా ముందుగా కొంచెం ఎండలో పెట్టుకొని వాటిని ఫ్రై చేసుకుంటే కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ తర్వాత ప్యాన్లో తగినంత ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అది కరివేపాకు చిటపటమన్న తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ సన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలండి. మనం వీలైనంత సన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకుంటే గ్రేవీ అనేది చాలా బాగా వస్తుంది. ఈ ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. ఈ ఫ్రై అయ్యేటప్పుడే మనం ఒక 2 పచ్చిమిర్చి సన్నగా తరుక్కున్నవి వేసుకోవాలి. ఇవి రెండు కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది ఆయిల్లో చక్కగా వేయించుకోవాలన్నమాట, పచ్చివాసన పోయేంత వరకు. ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా చిల్లులు గిన్నెలో వేసి పెట్టుకున్నాం కదండి రొయ్య పప్పు, అది కూడా వేసేసుకోవాలి. వేసుకొని దాన్ని కూడా నూనెలో కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలా చేయటం వల్ల టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇప్పుడు టొమాటోలు, పెద్ద సైజ్ టొమాటోలు ఒక 3 సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇవి నాటు టొమాటోలు అయితే బెస్ట్ అండి, చక్కగా తొందరగా కుక్ అవుతుంది. అది ఒకసారి కలిపేసుకొని తగినంత ఉప్పు, కారము, పసుపు, అలాగే ఒక ఫుల్ స్పూను గరం మసాలా కూడా వేసేసుకోవాలి. ఇవి వేసుకొని ఇవన్నీ చక్కగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి మనం. ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి సిమ్లో పెట్టేసేసి మనము మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటోస్ మెత్తబడేంత వరకు అలా వదిలేసేయాలండి. ఈ ప్రాసెస్లో కనుక చేసుకుంటే లొట్టలు వేసుకుంటూ తింటారు. కర్రీ కూడా టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా టొమాటోలు కొంచెం మెత్తబడిన తర్వాత మనము ఒక పావు లీటర్ వరకు ఇందులో వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత మనము మళ్ళా మూత పెట్టేసేసుకొని కొంచెం అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలండి. నేను ఈ మధ్య వీడియోస్ కంటిన్యూస్గా పోస్ట్ చేయలేకపోతున్నాను. ఎందువల్లంటే నేను వృత్తిరీత్యా టీచర్ని, అందువల్ల నాకు కొంచెం టైం సెట్ అవ్వక వీడియోస్ కంటిన్యూస్గా పెట్టలేకపోతున్నాను అనేది భావించవద్దు. ఇప్పుడు చూడండి, ఈ విధంగా దగ్గర పడింది కదా. దగ్గర పడి కూర దగ్గర పడిన తర్వాత మనము ఎంతో టేస్టీగా ఉండే రొయ్య పప్పు టొమాటో కర్రీ రెడీ. మీరు కూడా.